గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, నేను మీ ప్రియాంక. Welcome to Manam T V. మనతో పాటు బీఆర్ఎస్ ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు సార్ వచ్చిండు మన స్టూడియోకి, ఆయనతోటి మంచి ఇంటర్వ్యూ పెడదాం. సార్ మీద కొంత చర్చ నడుస్తుంది, సో ఆ ముచ్చట్లన్నీ కూడా సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎట్లున్నారు?
ఫైన్ అమ్మా, బాగున్నా.
బాగున్నారా సార్? సార్, మరి ఈ మధ్య మీరు పార్టీ మారుతారన్నట్టు బాగా జోరుగా ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. అట్లనే మీతో పాటు ఇరవై ఐదు మంది కూడా పార్టీ మారుతారు, జంప్ అవుతారు, చెయ్యిస్తారు, కారు దిగుతారు అన్నట్టు బాగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఏమంటారు మరి మీరు?
డిసెంబర్ నాలుగు నుంచి ఈ వార్తలు వస్తూనే ఉన్నాయి, ఈ వార్తలు ఖండిస్తూనే ఉన్నాం. అన్ని డేట్లు ఒక ఇరవై డేట్లు కూడా పెట్టిండ్రు. ఈ డేట్ నాడు జాయిన్ అవుతుండ్రు, ఈ డేట్ నాడు జాయిన్ అవుతుంది, ఇరవై డేట్లు అయిపోయినాయి. ఇప్పటి వరకు ఏం కాలేదు. మళ్ళీ ఇప్పుడు ఇంకేం డేట్లు పెడుతుందో తెలియదు. మొన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా అయిపోయింది, రేపు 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 అన్నారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ మొదలుపెట్టిండ్రు. కాబట్టి ఈ ప్రశ్నకి నేను జవాబు చెప్పదలుచుకోలేదమ్మా, వాళ్ళు ఏమన్నా స్పెక్యులేట్ చేసుకుని.
మీరైతే కారు దిగేది లేదు అని అంటారు, అంతేనా?
అంటే ఈ పార్టీలో ఉన్నాం, ఆ పార్టీ నుంచి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్కి వస్తానికి ఒక బలమైన కారణం ఉండే. ఇప్పుడు ఈ ఈ ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోవడానికి నాకు ఏ కారణం లేదు. ఉన్నారా? సరే, డెవలప్మెంట్ అంటారా, డెవలప్మెంట్లో అధికార పార్టీలో ఉంటే కొంచెం ఎక్కువ చేయొచ్చు, ప్రతిపక్షంలో ఉంటే కొంచెం తక్కువ చేయొచ్చు, అది వేరే విషయం. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా ఇందులో కంటిన్యూ కావాలని చెప్పి అనుకుంటున్నాను.
ఇక మరి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి. సో జిహెచ్ఎంసీ విషయానికి వస్తే గ్రేటర్ హైదరాబాద్లో మంచి స్థానాలు వచ్చినాయి, మీకు మంచి నంబర్ వచ్చింది. సో అసెంబ్లీ ఎన్నికలల్లో మరి ఈసారి జిహెచ్ఎంసీ ఎన్నికలకు ఎట్లా తయారవుతున్నారు, ఏంటి పార్టీ ఏమైనా కార్యాచరణ రెడీ చేసిందా, దానికి సంబంధించి ఏం చెప్తారు?
అంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో తప్పనిసరిగా మేము పర్ఫామ్ చేస్తాం, బాగా చేస్తాం. ఈసారి మంచి సీట్లు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే మొన్న ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కొత్తగా ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది. ఇంకో ఆరు నెలలు ఈ ప్రభుత్వం యొక్క పని చేసే వైఖరి ప్రజలకందరికీ అర్థమైపోతుంది.
సో జిహెచ్ఎంసీ ఎన్నికలల్లో మంచి ఒక రూట్ మ్యాప్ అనేది క్లియర్గా ఉంది అని అంటారు.
అవునమ్మా, తప్పనిసరిగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేము బాగా మాకు సీట్లు వస్తాయి. గతంలో తొంభై తొమ్మిది సీట్లు ఒకసారి వచ్చినాయి, ఈసారి తొంభై తొమ్మిది వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
గతంలో అంటే అధికారంలో ఉన్నారు, ఇప్పుడు ఆపోజిషన్లు ఉన్నారు, ఎట్లా సింక్ అవుతుంది?
ఏంగా అతం అధికారంలో ఉంటే ఆపోజిషన్లో ఆపోజిషన్లో ఉన్నప్పుడు బీజేపీకి రాలేదా? మొన్న నలభై నలభై సీట్లు పైన వచ్చినాయి. అంటే మనం చేసే పనుల మీద ప్రజలు మనకు రెస్పాన్స్ ఇస్తారు.
సో మళ్ళా బీఆర్ఎస్ పాలన రావాలనేసి ప్రజలు మళ్ళీ మీకు ఓటేస్తారనేసి మీరు నమ్ముతున్నారు. సో ఎందుకంటే ఎంతో దూరంలో ఉంటలేదు సార్ ఈ డిఫరెన్స్ అనేది. అసెంబ్లీ ఎన్నికల తీర్పు ఒక లెక్కుంటే పార్లమెంట్ ఎన్నికల తీర్పు ఒక లెక్కుంది, వెంటనే వస్తుంది రిజల్ట్ అనేది కూడా.
అవునవును, అసెంబ్లీ ఎలక్షన్స్లో పార్లమెంట్ ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికలకు కొంత తేడా ఏంటంటే, దేశ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీ అయిన మేము, జాతీయ పార్టీలైన Congress party, Bharatiya Janata party. So ఈ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఢిల్లీలో ఏం పని, ఢిల్లీలో ఏం చేయగలుగుతుంది? గెలిచినా అధికారంలో రాలేదు, ఓడినా ప్రతిపక్షంలో ఉండలేదు. కాబట్టి అధికారంలోకి వచ్చే పార్టీ మేము మేము అని చెప్పి పోటీ చేసుకున్నాం. ఎవరైతే అధికారంలోకి వస్తున్నారో మిగతా వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటారు. కాబట్టి మా పాత్ర ఏం లేదు అన్న సంగతి ప్రజలకు అర్థమయ్యే విధంగా వాళ్ళు చెప్పగలిగినారు. కాబట్టి మమ్మల్ని దూరం పెట్టిండ్రు. నెంబర్ టూ, ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి, ఈ రెండు కూటమిలో ఉన్న వాళ్ళకే అన్నో ఎన్నో సీట్లు వచ్చినాయి. తటస్థంగా ఉన్న వాళ్ళకి ఏ సీటు రాలేదు. ఉదాహరణకు తెలంగాణ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఒరిస్సా తీసుకోండి.
సరే, యూపీలో చూసుకుంటే వచ్చినాయి కదా సార్.
మాయావతి యూపీలో ములాయం మన అఖిలేష్ ఇండియా కూటమిలో ఉన్నాడు కాబట్టి అతనికి వచ్చినాయి. మాయావతి ఏ కూటమిలో లేదు, ఆమెకి ఏమి రాలేదు సీట్లు. సో ఈ విధంగా కూటమిలో లేని వాళ్ళకి ఎవరికి కూడా సీట్లు రాలేదు.
సో అంటే మన తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్న, అంటే కూటమిలో లేని పార్టీలకు సీట్లు రావనేది మీ ఒపీనియన్.
అంటే ఈ ఎలక్షన్ ఆ విధంగా జరిగిందమ్మా, రాలేదు కూడా సీట్లు.
ఎస్, అవును నిజమే సార్. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్కు గతంతో పోల్చుకుంటే ఈసారి ఒక్క సీటు కూడా రాలేదు. గతంలో ఘన విజయాన్ని సాధించిన బీఆర్ఎస్కి ఈసారి మొత్తానికే ఓట్లు రాలేదు. అంటే ఓట్లు వచ్చినాయి కానీ ఒక్క సీటు కూడా రాలేదు. దీనికి కారణం ఏంటంటారు? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంచిగా వచ్చినాయి, గ్రేటర్ పరిధిలో కూడా ఒక్క సీటు కూడా రాలేదు, అట్లానే మొత్తం తెలంగాణలో కూడా ఒక్క సీటు కూడా రాలేదు. సో దీనికి బాధ్యత ఎవరంటారు? కేసీఆర్ని తీసుకుంటారా, లేకుంటే కేటీఆర్ గారిని తీసుకుంటారా, హరీష్ రావుని తీసుకుంటారా? అంటే బాధ్యత.
అంటే ఏ ఒక్కరినో బాధ్యత చేసి తప్పించుకోలేమమ్మా. ఇది మా మా పార్టీ పార్టీ వైఫల్యం ఇది, అంతేగాని ఒకరిని బాధ్యత చే బాధ్యత చేసి వారిని బాధ్యత పెట్టేసేసి తప్పించుకోలేము. పార్టీకి ఒక కష్టకాలం వచ్చింది. ఆ కష్టకాలంలో మేము అందరం కూడా బాధ్యులమే, అందులో అందరం బాధ్యత వహించాలి.
సో ఈ పార్టీ ఓడిపో అంటే ఓడిపోవడానికి, ఒక్క సీట్ కూడా రాకపోవడానికి పార్టీ మొత్తం బాధ్యత వహించాల్సిన పరిస్థితి. మరి దీనిపైన ఏమైనా రివ్యూ చేసుకున్నారా, నెక్స్ట్ ఎట్లా పర్ఫామ్ చేయాలనేసి?
తప్పనిసరిగా రివ్యూ చేసుకుంటాము, ఇంకా జరగలే కానీ చేసుకుంటాము. రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడ మళ్ళీ ఈ పా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో పొరపాట్లు జరిగినా పొరపాట్లని సర్దిద్దుకుంటాం, మళ్ళీ ప్రజల వద్దకు పోతాం. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఒక అనుభవం ఎదురైనాకనే కొన్ని పొరపాట్లను సరిదిద్దుకుంటుంది. కాబట్టి మేము కూడా దానికి అతీతులం ఏం కాదు. కాబట్టి మా పొరపాట్లను కూడా మేము సరిదిద్దుకుంటాం.
సో ప్రజెంట్ మీరు కేసీఆర్ గారి పాలన చూసిర్రు, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన చూస్తున్నారు.
సో మీకు ఈ రెండు గవర్నమెంట్ని పోల్చినప్పుడు డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది? సో ఈ ప్రభుత్వాన్ని విమర్శించాలంటే ఎట్లాంటి అంశాలు తీసుకుంటున్నారు?
అంటే ఇదే ప్రాంతంలో మీ స్టూడియోలో నేను ఐదారు ఇంటర్వ్యూలు ఇచ్చిన ఒక్కరోజు కూడా లైట్ పోలేదు. ఇప్పుడు ఈ రోజు ఇంటర్వ్యూ చేస్తే మూడు సార్లు లైట్ పోయింది. దీనికి దానికి ఉన్న తేడా అదే. ఈ ఇంటర్వ్యూలో నేను అరగంట కాలంలో మూడు సార్లు లైట్ పోయింది. ఇదే సార్లు మీరు మూడు నాలుగు సార్లు మీ స్టూడియోకి వచ్చినప్పుడు నేను ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు ఒక్కరోజు కూడా లైట్ పోలేదు. కాబట్టి దీన్ని పట్టుకొని మీరే అంచనా వేసుకోవాలి, నేను చెప్పాల్సింది ఏం లేదు.
ఎస్, అట్లుంది ఈ పరిస్థితి అనేసి. ఇప్పటికే చాలా వరకు కూడా కరెంట్ కోతలు ఉన్నాయనేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. కాకపోతే మేము ఇప్పుడే పరిపాలన స్టార్ట్ చేసినాం అనేసి వాళ్ళు అంటున్నారు, కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఇప్పుడే స్టార్ట్ చేసామని చెప్పి ఇప్పుడు అనలేరు, ఒక మూడు నాలుగు నెలల క్రితం అనవచ్చు. కానీ ఇప్పుడు ఆరు నెలలు దాటిపోయింది. ఇంకో వన్ వన్ టూ మంత్స్ కూడా సరే వాళ్ళని ఏమ వాళ్ళు వాళ్ళ పెద్ద వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ ఏం చేయలేము. ఇంకో వన్ టూ మంత్స్ తర్వాత మాత్రం ఖచ్చితంగా అలా పర్ఫార్మెన్స్ చూపెట్టాలి.
ఎస్, ప్రస్తుతం బీఆర్ఎస్కు ప్రజల్లో ఎట్లాంటి మద్దతు ఉంది, ప్రజల్లో ఎట్లాంటి సానుభూతి ఉంది అని అనుకోవచ్చు? ఎందుకంటే టీఆర్ఎస్ అంటే తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ ఉద్యమ పార్టీగా అవతరించినటువంటి టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్చడంతో ఇట్లా కొంత విఫలమైంది, స్కెచ్ అంతా రాంగ్ పోయిందనేసి చాలామంది అంటున్నారు. పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తల్లో కూడా ఈ అభిప్రాయం ఉంది. మరి పేరు మార్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
అంటే లేదని కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పింది కదమ్మా. లేదు అంటే కే కేవలం పేరు మార్చినందుకే కాకపోవచ్చు, కానీ కొంతమంది అభిప్రాయం ఉన్నది ఆ విధంగా. కొంతమంది అభిప్రాయం ఏంటంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ చేసినందుకు కొంచెం మనం నష్టపోయినామన్న అభిప్రాయం ఉంది. కానీ ఇప్పుడు మార్చే అవకాశం కూడా ఏం లేదు.
సో ప్రస్తుతం మనం చూసుకుంటే తెలంగాణలో కేసీఆర్ గారి పైన ఈడీ కేసులు నమోదవుతున్నాయి. అట్లనే కేటీఆర్ స్కామ్ చేసిండనేసి కొన్ని కొన్ని విధాలుగా ప్రభుత్వం అంటే ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, ఇతర మున్సిపల్ కార్మికులకు సంబంధించి కానీ స్కామ్ అయితే జరిగింది అనేసి వాళ్ళకు కూడా నోటీసులు పంపుతా ఉన్నారు. మనం నిన్న చూసుకుంటే హైకోర్టు నుండి కూడా కేటీఆర్ గారికి నోటీసులు వచ్చినాయి. మరి ఇవన్నీ ఎట్లా ఫేస్ చేసుకుంటా ముందడికి పోతుంది? ఒకవైపు కవిత గారు తీహార్ జైల్లో కూడా ఉన్నారు. సో ఇవన్నిటిని ఎట్లా అధిగమించుకుంటా పార్టీ ముందుకు పోతుంది?
తప్పనిసరి అండి, ఫేస్ చేయాల్సిందే. మేము మేము ఫేస్ చేస్తాము, మళ్ళీ పోరాడతాము, మళ్ళీ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తాము. వీళ్ళు చేసిన వైఫల్యాలని అందరూ కూడా ప్రజలకు చెప్తాము, ప్రజల తరఫున పాలకపక్షం మీద పోరాడతాం. ఇదంతా ఒక రాజకీయాల ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో ఇనీషియల్ స్టేజ్లో మేము ఉన్నాము. రాబోయే రోజుల్లో దాని తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మమ్మల్ని కూడా నష్టం చేయాలి, మమ్మల్ని అణిచేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. కాబట్టి వాటికి ఎదురొడ్డి దీన గట్టిగా పోరాడి మా స్థానాన్ని మేము నిలబెట్టుకోవాలి.
ఎల్బీ నగర్ స్థానం అంటే మీకు కూడా చాలా గట్టి పోటీ ఉండే, అటు మధు యాష్కి గారి నుండి కానివ్వండి చాలా వరకు పెద్ద ఎత్తునే పోటీ ఉండే. అందులో నుంచి మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారంటే మీ మీద ఉన్న నమ్మకం, ఇక అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానివ్వండి, మీ రోల్ ఎట్లుండబోతుంది? నియోజకవర్గ ప్రజలకి మీరు ఎట్లా సేవ చేయబోతున్నారు?
అంటే నియోజకవర్గ ప్రజల కంటే మొన్న నన్ను గెలిపించిన అందరూ కూడా నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి గెలిపించిందమ్మా. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రేపు రాబోయే రోజుల్లో మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నాకుంది. ఇన్ the same time నా ప్రవర్తన కూడా, నన్ను గెలిపించిందంటే నేను ఏదో అడ్డగోలుగా మాట్లాడేసి వాళ్ళని బూతులు తిట్టి వీళ్ళని బూతులు తిట్టి, లేకపోతే రోజు సోషల్ మీడియాలో వాళ్ళని తిట్టుడు వీళ్ళని తిట్టుడు, లేకపోతే ఫాల్స్ అభియోగాలు ఇతర నాయకుల మీద మోపడము, ఇవన్నీ కాకుండా నా ప్రవర్తన కూడా నా నియోజకవర్గానికి గర్వకారణమయ్యే విధంగా నా ప్రవర్తన ఉంటుంది, ప్రజలకు మెచ్చే విధంగానే ప్రవర్తన ఉంటుంది.
ఎస్,
కాబట్టి నేను ఈరోజు రాజకీయాల్లో లేనమ్మా, చాలా నాలుగు దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్నా కాబట్టి ఎన్నడూ కూడా మా నియోజకవర్గ ప్రజ ప్రజలు తలదించుకునే విధంగా మాత్రం నేను ఏ తప్పు చేయను.
చాలా సాఫ్ట్ అని అంటా ఉంటారు మిమ్మల్ని చూస్తే, చాలా మంచిగా. అంటే కొందరు మాటలల్లా చూపిస్తారు పనితనం అనేది, కొందరు చేతలల్లా చూపిస్తారు. సో మీరు సెకండ్ కేటగిరీ పర్సన్ అనేసి మీ నియోజకవర్గ ప్రజలు చెప్తా ఉంటారు. అట్లనే కాంట్రవర్సరీకి కూడా చాలా దూరం ఉంటారు అనేసి మనం చూస్తూనే ఉంటాం. మేమైతే రెగ్యులర్గా మాకు తెలిసిపోతుంది ఎవరు కాంట్రవర్సరీ ఎవరు కాదనేది కూడా. సో ఇక మీదట ఇప్పుడు మీరు చెప్పినట్టే అపోజిషన్లు ఉన్నారు కాబట్టి సో ప్రభుత్వాన్ని విమర్శించాల్సిన పరిస్థితే ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీకి పోతారు కాబట్టి అక్కడ వాళ్ళ వాళ్ళు చేసే తప్పులను ఎండగట్టాల్సిన వస్తుంది. సో అసెంబ్లీలో మీ రోల్ ఎట్లా ఉండబోతోంది అంటే ప్రభుత్వాన్ని విమర్శించే గొంతుకగా మీ పాత్ర ఎట్లా ఉండబోతుంది?
అంటే ఎక్కడైతే ప్రభుత్వం విఫలమవుతుందో, వాళ్ళు వాగ్దానం చేసి ప్రజలకి ఇది అందించలేకపోతున్నారు అంటారు, ప్రజల్ని మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని నిలదీస్తాం, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఆ ప్రాసెస్లో వాడే భాషని ఆ ప్రాసెస్లో వాడే భాషని ఒక పద్ధతి ప్రకారం భాష వాడుకుంటూ విమర్శిస్తాం. విమర్శనకి అడ్డగోలుగా తిట్టుడు కాదమ్మా. విమర్శ ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం చేస్తలేదు, ఎందుకు చేస్తలేదు అనే విధంగా అడుగుతాం. అంతేగాని ఈ రోజుల్లో విమర్శలు ఏముందంటే అడ్డగోలి భాష వాడుతున్నారు, అడ్డగోలి భాష మాట్లాడితేనే ప్రజలు కూడా చూస్తున్నారు, అబ్బా వీడు ఎంత బాగా తిట్టిండ్రా అని చెప్పేసి ప్రజలు ఎక్కువ చూస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా అటువంటి వాటిని ప్రోత్సహించకుంటే బాగుంటుంది. రాజకీయ నాయకులు అనేది ఇతర ఇతర అందరికీ రోల్ మోడల్గా ఉండాలి. మీరు ప్రభుత్వాన్ని విమర్శించారు, ఏ లైన్లో విమర్శించాలో ఆ లైన్లో విమర్శించండి, అంతేగాని లైన్ తప్పి విమర్శిస్తే బాగుండదు. మొన్న ఆంధ్రప్రదేశ్లో మనం చూసాము, బండబూతులు వీళ్ళు వాళ్ళు బండబూతులు తిట్టుకోవడమే. నిజంగా రాజకీయాలు ఈ స్థాయికి దిగజారిపోయినాయని చెప్పి ఒకసారి నిజంగా బాధ అనిపిస్తుంది.
సార్ ఇదే మాట కాంగ్రెస్ వాళ్ళని అడిగితే తిట్లు నేర్పించిందే కేసీఆర్, కేటీఆర్ అని అంటారు సార్.
కేసీఆర్ గారు ఏం తిట్టిందండి? కేసీఆర్ గారు ఏమన్నారు? దద్దమ్మలు, సన్యాసులు, ఈ పదాలు ఎక్కువ వాడతారు కేసీఆర్ గారు. తెలంగాణలో జనరల్గా మా తెలంగాణ స్లాంగ్ స్లాంగ్లో ఆ దద్దమ్మలు సన్యాసులు అని వెరీ కామన్గా వాడే పదాలు అవి. అవి తిట్లని అని వాళ్ళకి కనిపిస్తే ఆ దద్దమ్మలు సన్యాసులు వాళ్ళు కూడా వాడచ్చు. అంతకన్నా పది రెట్లు దాటిపోయి కేసీఆర్ గారు నేర్పించిందని చెప్పి కేసీఆర్ గారి మీద అభియోగం మోపడు తప్పు. ఇప్పుడు పది పదిహేను ఏళ్ళు ఉద్యమం చేసిన ఫ్రస్ట్రేషన్లో ఈ దద్దమ్మలు సన్యాసులు అనేది ఇవ్వడం కామన్గా వస్తుందండి. అంతేగాని అది పెద్ద భయంకరమైన తిట్లు కావు.
సో Revanth reddy గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ని కొన్ని కఠిన పదాలతోటి దూషించినటువంటి సందర్భాన్ని మనం చూసినాము. అవి ఎక్కువ హైలైట్ చేయలేదు మీడియా కాబట్టి మనకు తెలియలేదు, కానీ దానిపైన బాల్కసుమన్ గారి పైన కేసు కూడా చేసిర్రు వాళ్ళు, అంటే దాన్ని ఖండించినందుకు. సో ప్రస్తుత ముఖ్యమంత్రి ఒక యంగ్ అండ్ డైనమిక్ లీడరు, బాధ్యత వహిస్తుండు, తెలంగాణ మొత్తానికి లీడర్షిప్ తీసుకుండు కాబట్టి సో సీఎం స్థాయిలో ఉన్న వాళ్ళు ఆ యొక్క పదజాలం, భాష ఎట్లా మాట్లాడితే బాగుంటుందంటే వాళ్ళు మాట్లాడినరని మనం కూడా మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా సార్.
అదే అమ్మా, అత్యున్నత స్థానంలో కూర్చున్న వాళ్ళు ఎదుట మనుషులు అనేక రకాలుగా మాట్లాడినప్పుడు మన పెద్దరికాన్ని, మన హుందాతనాన్ని కాపాడుకుంటా మనం జవాబు ఇవ్వాలి. వాళ్ళు మాట్లాడి నేను మాట్లాడుతా అంటే రేపు పొద్దున వాళ్ళు కొట్లాడుతాను, నువ్వు కొట్లాడతావు, కానీ కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళు మాట్లాడే విమర్శలని నీ పనితనంతో తిప్పికొట్టాలి. సో ఆ స్థానంలో కూర్చున్న వాళ్ళు చేయాల్సిన పని అది. సో Revanth reddy గారు అది చేస్తారని చెప్పి ఆశిస్తున్నా.
సరే, ఇప్పుడు మనం నిధుల విషయానికి వస్తే పంచడానికి ఇంకా రుణమాఫీ కాలేదు, చాలా వరకు రుణమాఫీ రైతులకు చేస్తాం ముందే అనేసి చెప్పిర్రు. అంటే మేము అధికారంలోకి రాగానే మాఫ్ చేసేస్తాం, మీరు ముందే పోయి లోన్లు తెచ్చుకోండి అని ఇచ్చిన హామీని చూసినాం. తర్వాత అధికారంలోకి వచ్చినాక అసలు ఈడ ఏం లేవు, మొత్తం ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పిర్రు వాళ్ళు. సో ఇప్పుడు మళ్ళా కొత్తగా వాళ్ళు ప్రజలకు ఏదైనా చెయ్యాలి, ఏదైనా సంక్షేమ పథకాల నిధులను వాళ్ళు విడుదల చేయాలంటే మళ్ళీ ఇప్పుడు భూములు తాకట్టు పెడతామంటున్నారు. సో ఇట్లాంటి కొన్ని ప్రాసెస్ని ఎంచుకుంటా ఉన్నారు, కానీ వాళ్ళు సంపద సృష్టిని అనేది చేయలేకపోతున్నారు.
అదేనమ్మా, ముఖ్యమంత్రులు అనేవాళ్ళు ఫస్ట్ థింగ్ పీఠం మీద కూర్చున్నప్పుడు మనకేమో అన్ని వజ్ర వైడూర్యాలు పెట్టేసి బిందెలు ఉండయి, లంక బిందెలు ఉండయి ఆడ. మనం క్రియేట్ చేసుకోవాలి, ఆ సోర్స్ని మనం క్రియేట్ చేసుకొని సంపద సృష్టించుకోవాలి. సృష్టించిన సంపదని పేద ప్రజలకు పంచాలి. అది ముఖ్యమంత్రి గారు చేయాల్సిన పని. అంతేగాని మనకు రెడీగా నిధులు ఉంటాయి, ఆ నిధులు ఉంటాయి అని చెప్పి మేము ఇంటికి వచ్చినా మీరు ఏం లేదని చెప్పేసి అనడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఏ విధంగా రెవెన్యూ సోర్సెస్ని డెవలప్ చేస్తారు, ఏ విధంగా సోర్సెస్ రెవెన్యూని పెంచుతారు అనేది చూడాల్సిన అంశం. ఇప్పుడు ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ ఫీజుల కొంచెం ఫీజు పెంచుతున్నారు, దాంతో కొంచెం రెవెన్యూ వస్తుంది. ఇంకా వేరే దగ్గర ఎక్కడెక్కడ పెంచుతారో చూడాలి. చూసినాక ఆ పెరిగిన రెవెన్యూ తోటి మనం ఆదాయంతో ఈ రాష్ట్రాన్ని నడపాలి. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నప్పుడు ఈ రాష్ట్ర బడ్జెట్ చాలా తక్కువ ఉండే. గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్ర బడ్జెట్ను అనూహ్యంగా చాలా పెంచారు. అనేక రకాలుగా సంపద సృష్టించిండ్రు, సృష్టించిన సంపదను పంచిండ్రు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందో సంగతి మనం వేచి చూడాలి.
సార్, మన హైదరాబాద్కి వచ్చేసి మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఒక మన రాజధానిలో, తెలంగాణ రాజధానిలో ఉన్నారు కాబట్టి మీకు ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడగదలుచుకున్నాను. ఎందుకంటే చాలా వరకు మన హైదరాబాద్లో పెద్ద పెద్ద కంపెనీస్ వస్తున్నాయి, కార్పొరేట్ దిగ్గజాలు కూడా ఇక్కడ వ్యాపారం చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కానీ చాలా వరకు కొంతమంది ఏంటంటే మంచి ఏరియాస్లో, ఇప్పుడు మీ ఎల్బీ నగర్ ఏరియానే ఉంది, కానీ లోట్ నోటరీ ల్యాండ్స్లోనే చాలామంది ఉంటారు, ట్యాక్స్ కట్టకుండా ఉంటారు ప్రభుత్వానికి. సో ఆ ట్యాక్స్ కూడా వసూలు చేసినట్టయితే కొంత ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది, ఇంకా అభివృద్ధి జరుగుతుంది అనేది నా ఒపీనియన్. దీనిపైన ఏం చెప్తారు? దీ ఈ విషయం కూడా మీరు అసెంబ్లీలో చర్చించాల్సిన అవసరం అయితే ఉంది.
తప్పనిసరిగా ట్యాక్స్ కట్టాల్సిందమ్మా, ఎవ్వరు దానికి అతిథులు గారు. ఎందుకంటే జిహెచ్ఎంసీ అనేది ఇప్పుడు రోడ్డు వేస్తుంది, డ్రైనేజ్ వేస్తుంది, వాటర్ బోర్డు వాటర్ కనెక్షన్ ఇస్తుంది, ఎలక్ట్రిసిటీ బోర్డు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తుంది. ఇవన్నీ సదుపాయాలు కల్పించాలంటే అసలు ట్యాక్స్ కట్టాల్సిందే. ఆ ట్యాక్స్ కట్టకుండా ఎగదొబ్బే వాళ్ళని ఐడెంటిఫై చేయాలి ప్రభుత్వాలు, వాటిని అందరితో ట్యాక్స్ కట్టిపియాలి బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఇది ఒకటి. కాబట్టి ప్రభుత్వం ఎవరో ట్యాక్స్ కడతలేదో చూసి దాన్ని అంతా లిస్టు తీయాలి, అందరితో కట్టించేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దానికి ప్రజలు కూడా సహకరించాలి, తప్పనిసరిగా సహకరించాలి. ఇప్పుడు వాటర్ బిల్లు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, లేకపోతే ప్రాపర్టీ ట్యాక్స్ కానీ ఏదైనా వీటితోటే కానీ ఈ డబ్బుతోటేగా ప్రభుత్వం డెవలప్ చేయాల్సింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కడైనా సరే ట్యాక్స్ ఎగ్గొట్టకుండా ఫస్ట్ ట్యాక్స్ కట్టాలని చెప్పేసి నా అభిప్రాయం. రెండోది ప్రభుత్వం కూడా ఆ చర్యలు తీసుకోవాలి. ఇక రెండోది అడ్డగోలుగా రెవెన్యూ కావాలని చెప్పి అడ్డగోలుగా పన్నుల భారం మోపితే కూడా ప్రజల నుంచి మళ్ళీ రియాక్షన్ వస్తుంది. కాబట్టి ఆచితూచి ఎక్కడ రెవెన్యూ సోర్స్ మనం డెవలప్ చేసుకోగలుగుతామో బాగా పరిశోధించి అక్కడ డెవలప్ చేసుకోవాలి. ఎక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందో అక్కడ ఇబ్బంది పెట్టకుండా ప్రజల్ని సౌకర్యాలు కల్పించాలి. సో అంత డెప్త్గా ఆలోచించి ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి నాకు నా అభిప్రాయం.
ఫైనల్గా మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా అడ్వైజ్ ఇవ్వదలుచుకున్నారా మనం టీవీ నుండి?
అడ్వైజ్ మనం ఇస్తే మాత్రం తీసుకుంటారా అమ్మా? నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తున్నా, నా అభిప్రాయం చెప్తున్నా.
తీసుకోవాలి కదా సార్.
నా నా అభిప్రాయం ఏంటంటే నేను చాలా రోజు రాజకీయాల్లో ఉన్నా కాబట్టి ఈ విధంగా చేస్తే బాగుంటుంది, నాకు అభిప్రాయం ఉంటుంది, నేను చెప్పేస్తున్నా. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకి ఎంతోమంది బ్యూరోక్రాట్స్ ఉంటారు, ఎంతోమంది చుట్టూంటారు, ఎంతోమంది సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఒకవేళ నా అభిప్రాయం కూడా నచ్చొచ్చు, ఏదైనా నచ్చి నువ్వు చేసినట్టు వెళ్ళనుకుంటున్నాను. కాబట్టి ఎవరో ఒకరు సలహా తీసుకోవడం వల్ల మనం చిన్నతనం ఏమో
కానీ వాళ్ళు అంటున్నారు కదా సార్, సలహాలు తీసుకుంటాం మేము, అప్పట్లో కేసీఆర్ చేసినట్టు కాదు, సొంత నిర్ణయాలు ఉండయి, ప్రతి ఒక్కరు సలహా తీసుకుంటాము అనేసి కూడా వాళ్ళు అంటున్నారు.
మంచిదే అది.
సలహా తీసుకోవడం అనేది మంచిదే, ఎందుకంటే పది మంది సలహాలు తీసుకున్నప్పుడు పది మంది ఒపీనియన్లో ఏదో ఒక ఒపీనియన్ మంచి ఒపీనియన్ వెళ్తుంది. లేదంటే అందులో ఒకరిద్దరు ఒపీనియన్ జోడిస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి దాంట్లో తప్పేం లేదు. రాజకీయాల్లో సలహాలు తీసుకోమని చెప్పేసి ఈగో ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎప్పుడైనా పతనం అయిపోతారమ్మా. అందరూ సలహాలు తీసుకున్నప్పుడే ముందుకు పోగలుగుతాం.
సో మా స్టూడియోకి వచ్చేసి చాలా మంచి విషయాలను మాతో పంచుకున్నారు. ఇక కారు దిగేదైతే లేదు, చెయ్యికి చేతిచ్చి ముందుకు నడుస్తా అనేసి మీరు అంటున్నారు. సో ఇట్లా ప్రభుత్వంతో కలిసి ప్రజల అభివృద్ధి కోసమే నేను పాటుపడతా అనేసి ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు అయితే చెప్తా ఉన్నారు. సో thank you sir మా స్టూడియోకి వచ్చేసినందుకు.
Thank you అండి.
సో ఇది వాళ్ళ special interview. Keep watching Manam T V.